మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మీరు చూస్తూనే ఉన్నారు, కొన్ని సంవత్సరాలుగా ఈ bettingapps వల్ల తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా తెలుగు రాష్ట్రంలో కొన్ని వందల మంది ప్రాణాలు పోయాయి. ముఖ్యంగా దీనికి అంతటి గల కారణం హర్ష సాయి అనే వాడు వెధవ, వాడొక బుద్ధి లేని సన్నాసి. పది మందికి హెల్ప్ చేస్తున్నాననే నెపంతో వందల కోట్ల రూపాయలు వందల మంది తీసుకొని bettingapps దగ్గర తీసుకొని వందల మంది ప్రాణాలను తీసుకున్న ఒక తీవ్రవాది వాడు. వాడొక ఉగ్రవాది, వాడొక ఆర్థిక నేరగాడు. అరే హర్ష సాయి, నువ్వు ఒక ఆర్థిక నేరగానివి. వాడు చేయకపోతే నేను చేస్తా అంటవా, వాడు పొడవకపోతే నేను పొడిచిన కదా అని చెప్పేసి T V nine T V five Murthy గారు మీరు ఏం చెప్తున్నారండి? వాడుకు ఆర్థిక నేరగాడు, వాడు వందల మంది ప్రాణాలను బలి తీసుకున్న వెధవ వాడు. అదేవిధంగా బయ్యా సన్నీ యాదవ్, అదేవిధంగా కొంతమంది ఉన్నారు ఇవాళ జబర్దస్త్లకెళ్ళి కూడా ఇవాళ వర్ష గారు కావచ్చు. అదేవిధంగా ఆలీ గారి భార్య పైన కూడా మాకు సతీమణి జుబేదార్ ఆలీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పైన మాకు అనుమానం ఉంది. లాస్య గారి పైన కూడా మాకు అనుమానం ఉంది. వీళ్ళందరి పైన కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా ఒకసారి చెక్ చేయాలని చెప్పేసి ఏసీపీ జగన్ గారిని మేము కోరడం జరిగింది. అంతేనా, ఒక వ్యక్తి నా అన్వేషణ అనే వ్యక్తి ఇవాళ ప్రపంచంలో ఎక్కడో ఉండి ఈ bettingapps పైన పోరాడుతుంటే తన పైన కొంతమంది మీడియా ఛానళ్ళు కావాలని బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ మానుకోండి. నా అన్వేషణకు డెఫినెట్ గా మేము అండగా ఉంటాం. ఒక ఓయూ బిడ్డ లెక్క, లేకపోతే తెలంగాణ బిడ్డ లేకపోతే విద్యార్థుల నాయకులు లెక్క, జనసేన పార్టీ లెక్క మేము అతనికి మంచి ఎవరైతే చేస్తున్నారో సజ్జనార్ గారు ఇవాళ హ్యాట్సప్ అండి. మీరు ఇవాళ ఏ రాజకీయ పార్టీ చేయండి ఇవాళ మీరు చేస్తున్నారండి. నిజంగా ఒక ఈ దేశ పౌరుడిగా, ఈ రాష్ట్ర పౌరుడిగా నేను మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను సజ్జనార్ గారు. డెఫినెట్ గా చెప్తున్నాం, వీళ్ళందరిపైన చట్టరీత్యా చట్టపరమైన చర్యలు తీసుకుంటూనే ఈ ముఖ్యంగా ఈ పెద్ద తిమింగలం ఎవరైతే ఉన్నారో హర్షసాయి, అరే హర్షసాయి నిన్ను వదిలేదే లేదు, అరే భయ్యా సన్నీ యాదవ్ నిన్ను కూడా వదిలేదు. ఏం ఒక డబ్బులు ఇస్తా అంటే మీకు తెలిసి కూడా వాడు చచ్చిపోతున్నాడు అక్కడ. వందల కోట్ల రూపాయలు వాళ్ళ ఎవడబ్బ సొత్తు అని చెప్పేసి వాళ్ళందరినీ చిన్న పిల్లల్ని ప్రేరేపిస్తున్నారు. పోలీస్ కానిస్టేబుల్ అండి, ఇదే పోలీస్ స్టేషన్లో ఉన్నాక పోలీస్ కానిస్టేబుల్ కూడా చనిపోయారు, విద్యార్థులు చనిపోయారు, ఆడబిడ్డలు చనిపోయారు. అయినా కానీ పోలీస్ వ్యవస్థ నిద్ర లే లే ఇప్పుడిప్పుడు నిద్రలేస్తుంది. రాజకీయ పార్టీలకు కూడా నేను సవినయంగా వేడుకుంటున్నాను, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కానీ, లేకపోతే బీజేపీ పార్టీకి, లేకపోతే బీజేపీ పార్టీలో ఉన్న పెద్దలు కిషన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే రఘునందన్ అన్న కావచ్చు, లేకపోతే బండి బండి అన్న కావచ్చు, లేకపోతే కేటీఆర్ గారు, మీరు ట్విట్టర్లో బాగా ట్వీట్లు చేస్తారు కదా, ఈ సమాజంలో మీ మీ గవర్నమెంట్లో ఎంతమంది చనిపోయారో మీకు కనిపిస్తలేదా? ఎన్నిసార్లు చెప్పాను ఫేస్బుక్ ద్వారా, చనిపోతున్నారు బెట్టింగ్ యాప్ల వల్ల చనిపోతున్నారు అన్నారు. రేసుల పైన ఉన్న ధ్యాస మీకు ఇక్కడున్న తెలంగాణ ప్రజలు, తెలుగు బిడ్డలు చనిపోతే మీకు లేదా? ఓట్లు కావాలి కానీ మీకు వీళ్ళ ప్రాణాలు అవసరం లేదా? ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో సజ్జనార్ గారి హయాంలో అంటే అతను ఒక అసి ముందడుగు వేసి ఇవన్నీ ఈ చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ తిమింగలాలు ఎవరెవరైతే ఉన్నారో, bettingapps ఇప్పటికే ఎవరెవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఇప్పటికే యూట్యూబ్లలో, గూగుల్లోకి వెళ్ళి ఇప్పటికే చాలా తీసివేయబడినది. వాళ్ళందరినీ సెర్చ్ చేసి మళ్ళీ వీళ్ళందరినీ చట్టపరమైన చర్యలు తీయాలి. అవసరం ఉంటే నేను ఇక మాట్లాడద్దు, కానీ ఒక విద్యార్థి బహిరంగ వీళ్ళని ఉరి శిక్ష కూడా వేయాలి. వీళ్ళని ఏం వందల మంది ప్రాణాలను తీసుకున్నారండి వీళ్ళ వల్ల. బహిరంగ ఉరి శిక్ష వేయాలి వీళ్ళు. Thank you మిత్రులారా.